నా పేరు కోండ్రపు మణికంఠ. మా నాన్నగారి పేరు కోండ్రపు దేవుడు. తను ఒక లారీ డ్రైవర్. అమ్మగారి పేరు లక్ష్మి. రోజువారీ కూలి పని చేసుకుంటూ జీవనం గడుపుతాం. మా ఊరి పేరు బలభద్రపురం, బిక్కవోలు మండలం. నేను చాలా పేద కుటుంబంలో జన్మించాను. ప్రభుత్వ స్కూల్లో తెలుగు మీడియంలో పదవ తరగతి వరకు పూర్తి చేశాను. తర్వాత అనపర్తిలో బీఎస్సీ పూర్తి చేశాను. ఇంట్లో పరిస్థితులు ఇంకా కఠినంగా మారడంతో ఒక షాప్లో సేల్స్ బాయ్గా పనిచేశాను. తర్వాత కొంతకాలం డ్రగ్ కంపెనీలో జూనియర్ కెమిస్ట్రీగా కూడా పనిచేశాను. ఒకవైపు ఉద్యోగం, మరోవైపు చదువు, రెండూ బ్యాలెన్స్ చేయడం కష్టమైనా ఆపకుండా కొనసాగించాను. ప్రతిరోజు కొంచెం టైం అయినా పెట్టి ప్రభుత్వ ఉద్యోగాల కోసం సిద్ధమయ్యాను. చిన్న అడుగైనా క్రమంగా వేసుకుంటూ పోతే ఫలితాలు వస్తాయని నమ్మకం పెరిగింది. నాన్న, అమ్మ రోజు కష్టపడుతూ ఉండటం నాకు మోటివేషన్ అయింది. మా ఇంటి పరిస్థితులు ఏమైనా నా దారిని నేను నిర్మించుకోవాలని అనిపించింది. ఇదంతా చెప్పడానికి కారణం, కష్టం ఎప్పుడు ఉండొచ్చు, కానీ మనం ఆగకపోతే, ముందుకు కదిలితే మార్పు ఖచ్చితంగా వస్తుంది. అలా ఎన్నో అడ్డంకులు, ఒడిదుడుకుల మధ్య రెండు వేల ఇరవై ఐదు పీసీ మెయిన్స్ నేను క్లియర్ చేశాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్లే నీ ఉద్యోగం సాధించగలిగాను. డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి మా కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.